ఆంటీ, నాకు డౌట్. అర్జున్ ఎప్పుడు వాళ్ళ ఫాదర్ గురించి నాకు చెప్పలేదు. అడిగినా కూడా చిరాకు పడ్డాడు. అసలు ఏమైంది?
మాది ఖమ్మం పక్కన ఒక చిన్న గ్రామం, దిగువ మధ్యతరగతి కుటుంబం. అర్జున్కి 12 ఏళ్లప్పుడు వాడికి ఒక చెల్లి పుట్టింది. దాని పేరు జాహ్నవి. జాను జాను అంటూ తెగ ఆడుకునేవాడు. అదే వాడి ప్రపంచం. వాళ్ళ నాన్న ఆర్టీసీ డ్రైవర్గా పనిచేసేవారు. సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళినా 11 కిలోమీటర్లుండేది బస్టాండ్. అంత దూరమైనా అలాగే వెళ్ళేవారు. ఒకరోజు జాహ్నవికి జ్వరం వచ్చింది. విపరీతమైన జ్వరం 2 రోజుల నుంచి. ఈయనేమో ఆఫీస్కి వెళ్ళొచ్చిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తానని చెప్పారు. ఆయన కోసం ఎదురు చూసి చూసి రాత్రి 10:30 అయింది. ఆయన మాత్రం ఇంటికి చేరుకోలేదు. ఆ రోజంతా విపరీతమైన తుఫాను, ఊరంతా అల్లకల్లోలం అయిపోయింది. ఇలా ఫోన్లు కూడా లేవు కదా ఫోన్ చేయడానికి. ఆ రోజుల్లో ఎవరూ సాయం చేసే పరిస్థితిలో లేరు. అందరిళ్లలోకి నీళ్ళొచ్చేశాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. గవర్నమెంట్ హాస్పిటల్ మా ఇంటి నుంచి 8 కిలోమీటర్ల దూరం. రోడ్లన్నీ చిమ్ము చీకటి. ఇంకప్పుడు అర్జునే నా చీర ఒకటి తీసుకుని పాపని వర్షానికి తడవకుండా అందులో చుట్టి ఒక టార్చ్ లైట్ పట్టుకుని ఇంటి నుంచి హాస్పిటల్ వరకు ఆగకుండా పరిగెత్తాడు. అక్కడికి వెళ్ళిన 2 నిమిషాలకే వాడి చెల్లి అతని చేతిలోనే చనిపోయింది. ఆ రోజు నుంచి పొద్దున్నే వాళ్ళ నాన్న హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే వాడి చెల్లి బతికేది కదా అని కోపంతో వాళ్ళ నాన్నతో మాట్లాడడం మానేశాడు. ఇది జరిగిన 3 సంవత్సరాల తర్వాత వాళ్ళ నాన్న అడిగాడు, ఏం చేస్తే నాతో మాట్లాడతావురా అర్జున్ అని. అప్పుడు అర్జున్ తినే కంచాన్ని నేలకేసి కొట్టి గట్టిగట్టిగా ఏడుస్తూ, నా చెల్లి నాకు తెచ్చు, అప్పుడు మాట్లాడతా అని చెప్పి ఏడుస్తూ బయటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి వాళ్ళ నాన్నని నాన్న అని పిలిచిందీ లేదు, ఆయనతో మాట్లాడిందీ లేదు.
ఎలా అయ్యాలి? బ్రో ఒక్క నిమిషం.
చెప్పండి బ్రో.
అక్కడ బ్లూ షర్ట్ వేసుకుని ఒక పెద్ద ఆయన ఉన్నారు కదా, ఆయనకి ఫైల్ ఇచ్చేవా?
అలాగే బ్రో.
Thank you.
ఏమండి, అతను మీకు ఇది ఇవ్వమన్నాడు. ఇంతకీ అతను మీకు ఏమవుతాడు?
మా అబ్బాయి.
అదేదో మీకే ఇచ్చిండొచ్చుగా, ఏంటో.
అరే అర్జున్,